అండ్ అన్న నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్ చూపిస్తున్నాను. ఈరోజు మీ ముందుకి మారుతి సుజుకి విటారా బ్రెజా తీసుకురావడం జరిగింది సార్. జెడ్డీఐ ప్లస్ వేరియంట్, చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. అరవై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్, అలాంటి ట్యాంపరింగ్ అయితే లేదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి గ్లాసులు డోర్లు అయితే రీప్లేస్ కాలేదు సార్. మళ్ళీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి చిన్న క్రాక్ ఉంటే అది రీప్లేస్ చేశారు. మిగతా గ్లాసులు కానీ డోర్లు కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. Single owner, full insurance valid ఉంది సార్. అది కూడా మే వరకు, మే రెండు వేల ఇరవై ఆరు మే వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సింగిల్ ఓనర్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. నీట్గా డీటెయిల్గా అయితే చూపిస్తాను సార్. మన వీడియోని అయితే లైక్ చేయండి సార్. నీట్గా చూసుకోవచ్చు బండి అయితే చూసుకోవచ్చు. Blue colour vehicle sir, dual tone variant, Z D I ప్లస్కి dual tone వస్తుంది. పైన రూఫ్కి వైట్ కలర్ వస్తుంది. రైట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్లు అయితే లేవు. ఒరిజినల్ పెయింట్తో ఉంది సార్. రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది. Auto folded mirrors, push button start, cruise control ఉంటుంది దీనికైతే. టాప్ ఎండ్ వేరియంట్. టైర్లు కూడా వందకి డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. అలాయ్ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు సార్. సస్పెన్షన్ కూడా ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ ఉన్నాయి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. బానెట్ కూడా ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్లు కానీ లేవు. చూసుకోవచ్చు ఫ్రంట్ సైడ్ లుక్ అయితే. ఎక్కడ ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్లు కానీ అయితే లేవు సార్. బానెట్ బంపర్ కంటారా టచ్ అప్ అనేది కామన్. చూసుకోవచ్చు, ఇక్కడైతే పెయింట్ పడింది. బంపర్కి touch up common sir. బాడీకి అయితే ఎక్కడ టచ్ అప్ పడలేదు. చూసుకోవచ్చు. టైర్ కూడా ఒక వందకి డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. అలాగే ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ కానీ లేవు. సైడ్ కూడా రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది. ఎటువంటి పంచ్ అనేది ఓపెన్ కాలేదు సార్. ఒరిజినల్ రీడింగ్, మీటర్ అనేది బ్యాక్ కాలేదు. కవర్స్ కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చినటువంటి కవర్స్ అలాగే ఉన్నాయి సార్. చూసుకోండి. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్ కూడా వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్ ఉండడం జరిగింది. బ్యాక్ సైడ్ అయితే అసలు యూజ్ చేయలేదు. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్, క్రూజ్ ఉంటుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది సార్. ఫైవ్ గేర్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. ఆర్మ్ రెస్ట్ వస్తుంది. టైర్లు నాలుగిటికి డెబ్బై ఎనభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది సార్. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. Z D I plus top end variant, request sensors వస్తాయి, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి.
చూసుకోవచ్చు. క్వార్టర్ ప్యానల్ మొత్తం ఒరిజినల్ సార్, ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి పంచ్ అనేది ఓపెన్ కాలేదు సార్. జాకీ రాడ్ ఉంది, జాకీ జాకీ ఉంది, ఒక ఎనభై శాతం ఉంది సార్ స్టెఫ్నీ అయితే. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, కంపెనీ పేస్టింగ్తోనే ఉంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా ఉంటుంది సార్. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, పర్ఫెక్ట్ ఉంది. ఏ బాగుంటుంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి, చూసుకోవచ్చు. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది బండి అయితే. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవ్వడం జరిగింది. కేవలం అరవై ఒక్క వేల కిలోమీటర్లు తిరిగింది అంతే, genuine reading sir. Auto folded mirrors వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. క్రూజ్ ఉంటుంది, క్రూజ్ కూడా వర్కింగ్లో ఉంది, పర్ఫెక్ట్ ఉంది సార్ బండి. స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది సార్, చూసుకోవచ్చు. Steering audio controls, voice commanding, Bluetooth ఉంటుంది, క్రూజ్ ఉంటుంది, అన్ని ఫీచర్లు ఉన్నాయి సార్. బండి అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంది బండి అయితే. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతుంది, పర్ఫెక్ట్ ఉంది సార్. జెడ్డీఐ ప్లస్లు దొరకట్లేదు సార్ టాప్ ఎండ్లు. ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్స్ చేయొద్దు. స్టీరింగ్ కూడా చాలా లైట్గా ఉంది, స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అనేది లేదు సార్. ఇంజన్ కూడా చూ చూపిస్తాను, చూసుకోవచ్చు. మేము అందరు బయట కంపెనీ పేస్టింగ్ సార్, యాప్రాన్స్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఏబిఎస్ వస్తుంది, రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ లేదు. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి సార్, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్, యాప్రాన్స్, సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్, అలా స్టార్టింగ్ ట్రబుల్ లేదు. టైమింగ్ చైన్ రిప్లేస్ కాలేదు. ఇంజిన్ అనేది సీల్డ్ ఉంది సార్, ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ సీల్డ్ ఉంది, చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు బండికి, పర్ఫెక్ట్ ఉంది. ఎక్సలేటర్ దేనా భయ్యా?
ఎలాంటి బ్యాక్ కంప్రెషన్ లేదు సార్. బానెట్ డోర్ కూడా ఒరిజినల్. అజో బంద్ గారు చూసుకోవచ్చు. అక్కడ అటువంటి పంచ్ అనేది ఓపెన్ కాలేదు. ఇక్కడ పంచ్ ఓపెన్, ఇక్కడ ఏదైనా డ్యామేజ్ అయితే ఈ పంచ్ ఓపెన్ అయిపోద్ది సార్. మీకు ఇదే ఏ బండి అయినా చెక్ చేసుకోండి, ఈ పంచ్ అనేది ఓపెన్ అయిపోద్ది. అక్కడ ఆయిల్ అనేది లీక్ లేదు సార్. గేర్ బాక్స్ కూడా సీల్డ్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది సార్ ఇంజిన్ పరంగా అయితే. అజో కార్ వచ్చేసి రెండు వేల పదహారు సార్, సింగిల్ ఓనర్ బండి. రెండు వేల పదహారు అక్టోబర్ అక్టోబర్ అయినా రెండు వేల పదహారు బండి సార్. ఇదైతే నేను పెడతాను. అక్టోబర్ బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి సార్. మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. దీని రేట్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు. ఇదే ఫైనల్ రేట్ సార్, నాలుగు లక్షల తొంభై ఐదు వేలు విత్ ఎన్ఓసి. కమిషన్ పదిహేను వేలు ఎక్స్ట్రా ఉంటుంది, కంటైనర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది సార్. మీకు ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి, టైంపాస్ కాల్ చేయొద్దు. మీకు ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి సార్. ఓకే.